అందరికీ నమస్కారం అండి. గ్రహణ కాలంలో వేటిని శుభ్రం చేయాలి అనే దాని గురించిన వీడియో అండి ఇది. ఇంటి శుభ్రం గురించిన వీడియోనే కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడగలరు. ఇట్లా నేనైతే ఒక చెంబులో నీళ్ళు తీసుకున్నానండి. నేను స్నానం చేసేసి శుద్ధి అయిపోయిన తర్వాత దీంట్లో కాస్త గంగాజలము, పసుపు అంతా వేసుకొని ముందు అన్నిటిపైన జల్లుకుంటానండి. ఇల్లంతా జల్లేసేసుకొని ఆ తర్వాత శుభ్రాలు అనేవి మొదలు పెడతానన్నమాట. నేనైతే గంగాజలాన్ని శుద్ధికి వాడుకుంటూ ఉంటాను. ఈ బాటిల్లో నీళ్ళైతే మా వారు మహాకుంభమేళా నుంచి తెచ్చిన నీళ్ళండి. చూస్తున్నారు కదా, ముందు మన మీద జల్లుకోవాలి, ఆ తరువాత ఇల్లంతా జల్లుకోవాల్సి ఉంటుంది. ఇదే విధంగా నెలసరి అయిపోయిన తర్వాత పురుళ్ళు, మైలలు ఇలాంటివి ఏదైనా వచ్చినప్పుడు కూడా ఇదే విధంగా ఇదే ప్రక్రియ అండి. అశౌచి అయినప్పుడల్లా శుచి చేసుకోవటానికి చేసుకునే పద్ధతి అనమాట ఇదైతే మాత్రం. ముందుగా అయితే ఇల్లంతా జల్లేస్తానండి. తర్వాత పక్కలు అన్నీ తీసేస్తాను. అందరినీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి స్నానాలకు పంపించేసి పక్క బట్టలన్నిటినీ తీసి పడేస్తానన్నమాట. ఈ విధంగా ఎక్కడెక్కడ పడుకున్నారు, ఎక్కడెక్కడ తాకుంటారు అనే ప్రతి ప్రదేశాన్ని శుద్ధి చేయటానికి వీలైనంత వరకు ప్రయత్నిస్తానండి. నాకు వీలైనంత వరకు ఈ విధంగా అన్ని బట్టలు తీసి పడేస్తున్నాను అనమాట. పిల్లలు కింద పడుకోలేరని వాళ్ళని మంచం మీదే పడుకొని ఇచ్చాము. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు కింద పడుకోలేరు కదండి, నడువుల నొప్పులు ఉండేవాళ్ళు, గర్భిణులు. అందుకని వాళ్ళనైతే మంచాల మీదే పడుకొనిస్తాను. నేనైతే కిందే పడుకుంటానండి. పురుళ్ళు, మైలలు ఏదొచ్చినా నేను మా వారు కిందే పడుకుంటాం. పిల్లలు ఇంకా మా మామయ్య గారు, మా పేరెంట్స్ ఎవరైనా వచ్చున్నప్పుడైతే వాళ్ళని మంచాల పైన పడుకొనిస్తామన్నమాట. ఈ విధంగా నాప్కిన్స్ ఎక్కడెక్కడైతే తాకి ఉంటాము అని అనిపిస్తుందో ఆ నాప్కిన్స్ అన్నింటినీ కూడా తీసేయటం జరుగుతుంది. నేనైతే ఇంకా ఖాళీ పట్టాలు ఉంటాయి కదండి, ఎక్కడెక్కడ ఖాళీ పట్టాలు ఉంటాయో డోర్ మ్యాట్స్, వాటన్నిటినీ కూడా తీసేస్తాం. ప్రతిదీ తీసేస్తానండి. వాడినవి ఇలా బట్ట రూపంలో, నూలుపోగు రూపంలో ఉన్నవైతే మళ్ళీ వాడటానికి పనికిరావు, ఉతుక్కున్న తర్వాతే వాడుకోవాల్సి ఉంటుంది. అందుకని వీటన్నిటిని తీసేస్తాను. తర్వాత అయితే ఇట్లా ముందు వాకిలి గుమ్మం ముందు ముగ్గుండాలి కాబట్టి మెయిన్ సింహద్వారం దగ్గర తుడుచుకొని ముగ్గు పెట్టుకున్నానండి ఈ విధంగా. ఆ తర్వాత మిగిలిన శుభ్రాలకు వెళ్ళిపోతానన్నమాట. బాల్కనీలు అయితే కడిగేస్తానండి ముందు, ఎందుకంటే ఇవేవైతే పక్క బట్టలు వేసుకున్న బట్టలు వస్తాయి కదండి, అవన్నీ మెషిన్లో వేసుకుంటాను. ఒక్కొక్క లోడు వేసినప్పుడు వాటిని ఇలా బాల్కనీలో పడేయటానికి ఉండాలని చెప్పి ముందు బాల్కనీలు అయితే శుభ్రం చేసేస్తానండి. ఈ విధంగా మొత్తం బాల్కనీలు నీట్గా క్లీన్ చేసేసుకొని ఉతికిన బట్టలన్నిటినీ ఒక్కొక్క లోడు తీసుకొచ్చి ఈ బాల్కనీల్లో, బకెట్లలోను లేదా దండాల మీద అవకాశం ఉంటే దండాల మీదను ఆరేసేసుకుంటాను. అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లోపల క్లీన్ చేసుకుంటానన్నమాట. బాల్కనీలు అయిన తర్వాత మాకైతే రెండు బాల్కనీలు ఉన్నాయండి. అందుకని ముందుగా ఈ బాల్కనీ క్లీన్ చేసుకొని తర్వాత ఇంకో బాల్కనీ క్లీన్ చేస్తానన్నమాట. చెంబులో నీళ్లు కలిపి పెట్టుకున్నాను కదండి, గంగాజలము పసుపు. ఆ నీళ్ళని ఎక్కడ శుభ్రపరుస్తున్నా సరే ఒక బొట్టు కలుపుకొని శుభ్రం చేసుకుంటూ ఉంటాను. ఇల్లు తుడుచుకున్నప్పుడు, బాల్కనీలు కడుక్కుంటున్నప్పుడు వాటిల్లో అంతా నీళ్లు ఒక బొట్టు బొట్టు కలుపుకుంటానన్నమాట. ఈ బాల్కనీ అయితే చాలా రోజులైందండి నేనైతే క్లీన్ చేయక. ఎందుకంటే పైన పక్షి గూడు పెట్టుకుందండి, అది చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకుంది కదా. నాకేమో ఈ బాల్కనీలోకి వెళ్తుంటే అది ఇబ్బంది పడుతుందన్నమాట. అందుకని చెప్పి కొంచెం పెద్దవయ్యి అవి రెక్కలు వచ్చేంత వరకు కదిలించకపోవటమే నయమేమో అని చెప్పి ఈ బాల్కనీని వాడట్లేదన్నమాట. ఇలా గూడు పెట్టుకుందండి, అందుకని కదిలించడం ఇష్టం లేక క్లీన్ చేయట్లేదు. కానీ వాళ్ళ గ్రహణం కదా, క్లీన్ చేయాలని చెప్పి ఈ బాల్కనీని కూడా వాడుతున్నాను. ఈ విధంగా టవల్స్ ఏవైతే స్నానాలకు వాడామో వాటిని కూడా వాష్ చేసేస్తానండి. ఆ రోజు వేసుకున్న బట్టలతో సహా అన్నిటిని వాష్ చేస్తాను. ఇట్లా బాల్కనీలు కూడా కడిగేశాక ముగ్గు పెట్టుకుంటానన్నమాట. తులసి కోటను కూడా కడుక్కుంటానండి. ఎందుకంటే ఇది బాల్కనీలో ఉంటుంది కదా, మనకి గ్రహణం ఏర్పడ్డప్పుడు రేస్ లాగా వస్తాయి కదా, అవి మంచి రేస్ కాదు కాబట్టి ఉత్పన్నమైనవి వీటి మీద పడతాయి, ఇవి కూడా అశౌచ అవుతాయి అని చెప్పి బాల్కనీలని ఇంకా తులసమ్మ కోటని శుభ్రంగా కడుక్కొని తులసి కోట ముందు మళ్ళీ ముగ్గులు పెట్టుకుంటాను. ఇంకా తులసి కోటకు కొంచెం పసుపు కుంకాలన్నీ కూడా అద్దుకుంటాను. ఈ క్లీనింగ్ అంతా అయిన తర్వాత మళ్ళీ స్నానం చేస్తానండి. ఆ స్నానం చేసిన తర్వాత మళ్ళీ తులసి కోటకి బొట్లు అవి పెట్టుకుంటానన్నమాట. ఇట్లా ఏమేం క్లీన్ చేయాలి అనేవి ఒకదాని తర్వాత ఒకటి నేనైతే చూపిస్తున్నానండి. అవకాశం ఉన్న వాళ్ళు తప్పకుండా చేసుకోండి. ఇంకా వంట చేయాలి కాబట్టి నెక్స్ట్ ముందు కిచెన్ స్లాబ్ అంతా క్లీన్ చేసేసుకుంటానండి. మొత్తం కడగాల్సిందే. కడిగాకే నాకు వంటకి పనికొస్తుంది అనమాట స్టవ్. ఎందుకంటే నాకు మడి వంట ఉంటుంది, అందుచేతన నాకైతే స్టవ్ కడుక్కున్నాకే వాడుకోవటం అనేది అలవాటు అనమాట. ఈ కిచెన్ స్లాబ్ అంతా శుభ్రం చేసేస్తాను, అడుగడుగున శుభ్రం చేస్తాను. అలమార్లు అయితే ఏం ముట్టుకోను కదా, అన్ని అలమార్లలోనూ చిన్న చిన్న గరిక రెబ్బలు వేసేసానండి. ఆ గరిక రెబ్బలన్నీ వేసేసుకుంటాను కాబట్టి లేవంగానే తీసేస్తానన్నమాట. మన స్నానం చేసి రాగానే గరిక రెబ్బలు తీసేసుకొని మిగిలినవన్నీ శుభ్రాలు చేసుకుంటూ ఉంటానన్నమాట. అందుకని ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి క్లీన్ చేస్తూ వస్తున్నానండి. ఇది నాకున్న అలవాటు, ఇలానే చేయండి అని నేను చెప్పట్లేదండి, కానీ ఇలా చేస్తే మంచిది అని అయితే చెప్తున్నాను. ఒక్క గ్రహణ సమయంలోనే కాదండి, ఏ ఇబ్బందులు నెలసరి అయిపోయిన తర్వాత ఎవరైనా కలుపుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే మంచిది. ఎందుకు అంటే అంటూ ముట్టు కలుపుకోవటం అనేది అంత మంచి పద్ధతి కాదండి. వాటికి ఎన్నో ఇవి ఉండబట్టే మన ఋషులు చెప్పారనమాట ఎందుకు ఈ నియమాలు పాటించాలి అనేది. అందుకని శుభ్రం చేసుకొని ఆ తర్వాత వండుకోవాల్సి ఉంటుందన్నమాట అంతటిని. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ క్లీన్ చేస్తూ వస్తున్నానండి. మనకి టైంకి వంట అవ్వాలి అంటే పిల్లలకి వాళ్ళకి కొంచెం ముందుగానే లేచి వీటన్నిటిని శుభ్రపరచుకుంటే వాళ్ళ టైంకి మళ్ళీ వంట చేసుకోవటానికి ఉంటుంది. ఈ పనంతా కనీసం మూడు గంటలన్నా పడుతుందండి. అన్నీ క్లీనింగ్ చేసుకుంటూ వచ్చేసరికి రెండు మూడు గంటల టైం తేలిగ్గా పడుతుంది. మళ్ళీ ఇంకా వంట చేసుకోవాలి కదా, ఒక గంట టైం పడుతుంది అనమాట. అందుకని ఒక మూడు నుంచి నాలుగు గంటల టైం పెట్టుకొని క్లీన్ చేసుకుంటే అన్ని పనులు అయిపోతాయండి సులువుగా. నేనైతే ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసుకుంటూ వచ్చేస్తాను. ఉదయం పూట అయిపోగానే వంట చేసేసుకుంటాను అనమాట. మళ్ళీ నాకు దేవతారాధన ఉంది. ఇవన్నీ క్లీన్ అయిన తర్వాతే దేవుడి మందిరం ముట్టుకొని దేవుడి మందిరాన్ని దేవుళ్ళని క్లీన్ చేసుకుంటానండి. వంట కూడా చేసి పక్కన పెట్టేసి ఆ తర్వాత దేవుడి మందిరాలన్నీ క్లీన్ చేస్తాను. ఎందుకు అంటే ఇల్లంతా శుభ్రంగా ఉంటేనే కదా దేవుణ్ణి మళ్ళీ తీసి ఒక చోట పెట్టి మళ్ళీ క్లీన్ చేసుకున్నాక లోపల స్థాపించుకోవటానికి ఉండేది. అందుకని చెప్పి నేను ఆ విధంగా చేసుకుంటూ ఉంటాను. ఈ కిచెన్ స్లాబ్లో పక్కన కూడా నీట్గా వాష్ చేసేస్తానండి, తుడిచేస్తాను. ఇదంతా ముట్టుకోను, కానీ ఇవ ఒకసారి క్లీన్ చేస్తున్నాను కదా అంతా అని మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. అలా చూస్తూ ఉంటే ఇంటిని క్లీన్గా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది కదా. గజిబిజిగా ఉంటే గందరగోళంగానే ఉంటుంది మన మనసు కూడా. అందుకని అంతటిని క్లీన్ చేసుకొని చివరికి ఇల్లంతా ఊడ్చేసి తుడిచేసుకుంటానండి. లాస్ట్ అండ్ ఫైనల్గా నేను చేసే పని అయితే ఇదన్నమాట, ఇల్లంతా ఊడ్చి తుడుచుకోవటం. కిచెన్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఊడ్చి తుడిచేసేసుకొని ఇంకా కర్టెన్స్, బెడ్షీట్స్ అన్నీ తీసేసాం కదండి, వీటన్నిటిని మళ్ళీ కొత్త కొత్తవన్నీ తెచ్చుకొని వేసుకుంటూ ఉంటానన్నమాట. వాష్ చేసి పెట్టుకున్నవి ముందర వాష్ చేయటానికి ఉన్నవి ఒక్క రోజులో ఆరేయటానికి అంత ప్లేస్ ఉండదు కదా కర్టెన్స్ ఇవన్నీ. ఒక బాత్రూమ్ని వాడకుండా పెట్టుకున్నానండి, మేము వాడుకోకుండా. ఆ బాత్రూంలోకి అన్నిటిని తడిపి పక్కన పడేస్తాను. పక్క రోజు వాడుతూ ఉంటాను అన్నమాట, క్లీన్ చేసుకుంటూ ఉంటాను ఈ కర్టెన్స్ అవన్నీ. అయినంత వరకు పట్టినంత వరకు వాష్ చేసేసి దండాలకు వేసేసుకుంటాను. ఏవైతే నాకు ఇంకా ఉతకటానికి టైం పడుతుంది అనిపించిందో వాటినైతే ఒక్కసారి బకెట్లో ముంచి పక్కన పడేయాలండి. అట్లా ఆపరణ పడేయటానికి లేదు. ఒకసారి ముంచి ఎటైనా ఇట్లా బాల్కనీకి రైలింగ్స్ ఉంటాయి కదా, వాటి మీద వేసి పెట్టినా పర్వాలేదు. తర్వాత మళ్ళీ తీరిక కుదిరినప్పుడు వాష్ చేసుకోవచ్చు. ఇంత చేసేసరికి మన ఒళ్ళు అలసట వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పి పక్క రోజుకో లేదా సాయంత్రం కొంచెం తీరిక కుదిరిన తర్వాతనో జాడించుకోవచ్చు ఈ కర్టెన్స్, పక్క బట్టలు.
మనం వేసుకున్న బట్టలు, టవళ్ళు ఇవన్నీ మాత్రం వాష్ చేసేసి పెట్టుకోవాలి. నాప్కిన్స్ ఇవన్నీ వాడినవి, కాలిపట్టాలు, కర్టెన్స్ ఒక రవ్వ లేట్గా అయినా చేసుకోవచ్చు అనమాట. ఎందుకు ఇంత చెప్తున్నాను, ఇంత శుభ్రాల గురించి అని మీకు అనిపించచ్చండి. కానీ అణువణువున క్లీన్ చేయాల్సి ఉంటుంది, తప్పదు. ఒక్కరోజే కష్టపడితే మనం మనకే ఇబ్బందులు రాకుండా ఉంటాయండి. గ్రహణాలు ఇవి ఏర్పడ్డప్పుడు వాటి ఎఫెక్ట్ అనేది ఆరు నెలల వరకు ఉంటుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. అందుకని ఎక్కడ ఛాన్స్ తీసుకోకుండా మనం చేయగలిగిందైతే తప్పకుండా చేయాలి. వీటితో పాటు దైవారాధన కూడా చేసుకోవాలండి. ఈసారి మరి ముఖ్యంగా కుంభరాశిలో వస్తోంది కదా గ్రహణము, ఆ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. దైవం ఉన్నాడు మనకి, అన్నిటికీ దేవుడే చూసుకుంటాడు, మనకే బాధ లేదు. కానీ మన రాశిలో వస్తోంది కాబట్టి ఒక్కింత జాగ్రత్తగా మమ్మల్ని రక్షించు స్వామి అని ఆయన పాదాలని పట్టుకొని కోరుకోవటమేనండి. నేనైతే అదే చేస్తున్నాను. మా అబ్బాయి కుంభరాశి, ఈసారి కుంభరాశిలోనే వస్తోంది కదా. వాడు మేమేదో మాట్లాడుకుంటుంటే సైకలాజికల్గా కొంచెం ఇబ్బంది పడ్డాడేమో అనిపించింది. అమ్మ ఏమన్నా అవుతుందా ఏంటా అని అడుగుతున్నాడు. చిన్న పిల్లాడు కదా, ఎటు కాని వయసు కదా, అంత ఆలోచించకు, జస్ట్ మేము నిన్ను గుడికి తీసుకువెళ్ళాలి, నీ రాశిలో వస్తుందని చెప్పుకుంటున్నాం అంతే, ఏదో అయిపోతుందని భయపడకు అని చెప్తూ ఉన్నాను. మరి ఈ సోషల్ మీడియా మాధ్యమాల వల్ల తెలియట్లేదు, ఎక్కడ వింటున్నారో ఎక్కువ తెలియట్లేదు. మనం ఏదన్నా పేరెంట్స్ ఇట్లా చిన్న విషయం డిస్కస్ చేసుకుంటున్నా వాళ్ళకి భయాలుగా ఏర్పడిపోతున్నాయి అన్నమాట. చాలామంది ఇదే విధంగా భయపడుతున్నారు అనిపిస్తోందండి నాకు. ఎందుకంటే ఈ కుంభరాశి వాళ్ళు మా ఇంట్లో చాలామందే ఉన్నారు. ప్రతి వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు ఫోన్ చేసుకొని ఇదట అదట అది చేయాలట ఇది చేయాలట అని చెప్పేసుకుంటున్నారు. అంతలా భయపడాల్సిన అవసరం లేదేమో అనుకుంటున్నాను. ప్రతి సంవత్సరము మనకి గ్రహణం ఏదో ఒక రాశిలో ఏర్పడుతూనే ఉంటుంది. ఆ రాశి వాళ్ళకి శుభాలు ఉంటాయి, మిశ్రమాలు ఉంటాయి ఫలితాలు, లేదా కొంచెం ఇబ్బందికర ఫలితాలు ఉంటాయి. ఆ ఇబ్బందికర ఫలితాలు లేకుండా స్వామి చరణాలు మనం పట్టుకుంటే ఆయనే మనల్ని గట్టికి ఎక్కిస్తాడు. ఇట్లా ప్రతి సంవత్సరం జరిగే విషయం గురించి కంగారు పడిపోతే ఇంకా ప్రతి వాళ్ళు ఏ విధంగా ఉంటారండి? చాలా కష్టం అవుతుంది కదా. ఆ రాశిలో పుట్టిన వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? కోకొల్లల మంది ఉంటారు. ప్రతి వాళ్ళకి అలానే జరిగిపోతుందా? ఏదో చాలా విపరీతమైన ఇబ్బంది అన్నట్టు. అట్లా మరీ ఎక్కువ భయపడకూడదు, భయపెట్టేయకూడదు అని నేను అనుకుంటున్నానండి. నేనైతే జస్ట్ ఈ నియమాలైతే పాటిస్తాను. నా తప్పు లేకుండా ఇంట్లో మా పెద్దవాళ్ళు ఎలా నేర్పారో వాటన్నిటినీ అయితే పాటించుకుంటూ ఉంటాను. శుభ్రపరచుకోవటం అనేది ఒక గ్రహణం అయిపోయింది, అశౌచ అయిపోయిందనే కాదు కదండి. ఇలా నీట్గా అలాంటి వాటివి అయిపోయినప్పుడైనా శుభ్రం చేసుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది కదా. ఆ విధంగా కూడా ఆలోచించుకోవచ్చు మనం. అందుకనే నేనైతే ఈ అశౌచ అయినప్పుడల్లా ఒక ప్రక్రియలాగా పెట్టుకొని చేస్తున్నాను అనమాట. నాకు ఒక డిసిప్లైన్ ఉంటుంది అని. మెయిన్గా ఈ పూజలు ఇవన్నీ ఒక మనిషిని క్రమబద్ధంలో నడిపించడానికి కూడా ఉపయోగపడతాయి అనే పెట్టారేమో పెద్దవాళ్ళు అని కూడా అనిపిస్తుంది ఇంకో రకంగా చూస్తే. అంతేకాక ఇట్లా రేస్ వల్ల సూక్ష్మక్రిములు జీవులు ఎక్కువ అవుతాయి అనేది కూడా పరిశోధనల్లో ఉంది కదా. నీళ్ళల్లో ఎక్కువ అవుతాయి, ఫుడ్ మీద ఎక్కువ అవుతాయి, నేల మీద ఎక్కువ అవుతూ ఉంటాయి అని చాలా పరిశోధనలు చేసి వాళ్ళు పరీక్షించారు కదా. అందుకని ఇప్పుడు శుభ్రం చేసుకున్నాం అనుకోండి, ఏ ఆ నీళ్ళల్లో కాస్త పసుపు వేసుకుంటే యాంటీబయాటిక్, కొద్ది కర్పూరం వేసుకోవచ్చు, ఏ డెటాల్ లాంటిదో తెచ్చుకొని వేసుకున్నాం అనుకోండి శుభ్రపరిచే వాటిని, ఇంట్లో సూక్ష్మజీవులు క్రిములు కూడా చచ్చిపోతాయి కదా. అట్లా కూడా ఆలోచించాలని నేనైతే అనుకుంటున్నానండి. తప్పుగా అనిపిస్తే క్షమించండి నన్ను. ఈ విధంగా కర్టెన్స్ అన్నిటినీ కూడా మార్చేసుకుంటున్నానండి. క్లీనింగ్ మొత్తం అయిపోయింది. బట్టలు కూడా ఆరేసాను, బయట కనపడుతూ ఉన్నాయి కదా. ఇట్లా ఈ విధంగా మొత్తం నీట్గా ఉందండి. ఎంత ప్లెజెంట్గా ఉందో ఇలా చూస్తే నాకు. ఇలా ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంటుందండి. హాయిగా పడుకోవచ్చు అనమాట. గుండె మీద చేతులు వేసుకొని ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఇల్లు ఈ విధంగా ఉంటే. కానీ ఈ విధంగా ఉంటుందా? పిల్లలు రావటంతోనే మొదలు గజిబిజిగా గందరగోళం, అది ఇటు పెడతారు, ఇది అటు పెడతారు, అలా అవుతూ ఉంటుంది. ఇట్లా ఈ విధంగా కాస్త పప్పులవి అవి జాడీలు ఉంటే వాటిని కూడా కడిగి పెట్టుకున్నాను. కత్తెరలు వేసుకునేది ఒకటి. అలా వంటగది చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. మీకు ఎలా అనిపించింది, ఎలా సర్దుకున్నాను అనిపించింది? బాగుంటే కనుక లైక్ చేయండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయగలరు. మీరు అందించే సహాయంతో మరింత ముందుకు వెళ్ళగలుగుతాను నేనైతే. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మన ఛానల్ ఫ్యామిలీ రీసెంట్గానే వంద సభ్యులతో నిండిందండి. మరింత మంది సభ్యులు మన ఫ్యామిలీలో చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు వంద మంది సభ్యులు గల ఒక ఫ్యామిలీ ఏర్పడిందంటే చాలా సంతోషంగా అనిపిస్తోందండి. నేనెవరో తెలియకపోయినా మీ హక్కును చేర్చుకున్నారు నన్ను. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇట్లా అన్నిటినీ శుభ్రం చేసుకున్నాక చివరికి డైనింగ్ టేబుల్ని శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. నేను ఏ విధంగా సర్దుకున్నాను వీడియో నేను బాగా సర్దుకున్నాను అనిపిస్తే తప్పకుండా లైక్ అయితే కొట్టండి. ఇంకా మీకు తెలిసిన మరి కొంతమందికి షేర్ చేయగలరండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ తర్వాత దేవుళ్ళను కూడా శుభ్రం చేసేసుకున్నానండి.
దేవుళ్ళని శుభ్రం చేసిన వీడియో మరొక వీడియో నేను పెట్టడం జరిగింది, ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడగలరు. శుభ్రం చేసుకొని దీపం పెట్టుకొని ఇంకా నివేదన ఇచ్చుకోవాలండి. నేను దేవుడికి నివేదనలు కూడా ఇచ్చుకుంటానన్నమాట. ఈ ప్రక్రియ గ్రహణాలు అయిపోయిన తర్వాతే కాదండి, ఎటువంటి అశౌచం జరిగినప్పటికీ ఇంట్లో ఈ విధంగానే చేసుకుంటూ ఉంటానన్నమాట. నాకు దేవుడిదైతే చిన్న మందిరం అండి, ఇలా చిన్న మందిరమే చేయించుకోగలిగాను. ఇక్కడే అవకాశం ఉంది, అది కూడా చిన్న సైజులోనే అయిందనమాట. ఇంకా అలానే సర్దుకొని పెట్టుకున్నాను దేవుళ్ళని. ఎక్కడెక్కడ నాప్కిన్స్ ఉంటాయో తీసేసాను, వాటన్నిటిని మళ్ళీ రీప్లేస్ చేయాలండి, లేదంటే మమ్మీ నాప్కిన్ మమ్మీ నాప్కిన్ అంటూ ఉంటారు. అందుకని చెప్పి అన్ని చోట్ల ఇలా షింకులు, కిచెన్ షింక్ దగ్గర, ఇంకా చేతులు వాష్ చేసుకునే బేసిన్ దగ్గర, అన్నిటి దగ్గర ఒక నాప్కిన్స్ అయితే రింగ్లోకి పెట్టేసి ఉంటానన్నమాట, చేతులు తుడుచుకోవటానికి ఈజీగా ఉంటుందని. అవి కాక ఇంకా డైనింగ్ టేబుల్స్ దగ్గర, ఇంకా నేను ఫ్రిడ్జ్ దగ్గర, అక్కడనేమో కిచెన్ గిన్నెలు తుడుచుకోవటానికి పెట్టుకుంటాను కొన్ని నాప్కిన్స్. ఈ విధంగా బెడ్షీట్స్ అన్నీ వేసేసుకొని కార్పెట్ వేసేసి నీట్గా రెడీగా పెట్టానండి. ఇంకా మళ్ళీ వాళ్ళు రాత్రికి వచ్చి పడుకోవాలి కదా, మధ్యాహ్నం పిల్లలు పడుకుంటారు, అందుకని చెప్పి అన్నిటినీ నీట్గా చేసేసానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ధన్యవాదాలు. Bye bye, take care.